నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పపడకుడి అంటాడు. అన్య బోధలు ఆ దినాల్లో కూడా ఉన్నాయి, పౌలు కాలములో కూడా ఉన్నాయి. కొంతమంది అన్య బోధలు చేస్తున్నారు. యూదా మతములో ధర్మశాస్త్రాన్ని గురించి ఎక్కువగా ఫోకస్ చేసేవారు, పితృ పారంపర్య చర్యల గురించి ఎక్కువగా ఫోకస్ చేసేవారు, దహన బలి గురించి, అర్పణల గురించి, వీటి గురించి ఎక్కువగా ఫోకస్ చేసేవారు, పండగల గురించి ఎక్కువగా ఫోకస్ చేసేవారు. అయితే ఈ మతం గురించి మాట్లాడుతూ ఉంటారు. విశ్వాసానికి మతానికి చాలా తేడా ఉంది. యూదా మతానికి క్రైస్తవ విశ్వాసానికి చాలా తేడా ఉంది. ఆ దినాల్లో కూడా వారు దేవదూతల గురించి బోధించేవారు, ధర్మశాస్త్రం యొక్క ఔన్నత్యాన్ని గురించి బోధించేవారు, విశ్వాసం గురించి కాదు బోధించేది. వాళ్ళు క్రియలపైన ఆధారపడటం గురించి చెప్పారు. పౌలు గారు, మీరు విశ్వాసమును బట్టి కృపచేతనే రక్షించబడ్డారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అనే విషయాన్ని మాటికి మాటికి నొక్కి నొక్కి చెప్తా ఉన్నాడు. అయితే కొంతమంది గలతీ సంఘస్థులు ఏం చేశారంటే, యేసు క్రీస్తు సిలువేయబడినట్లు వాళ్ళ ముందు ప్రత్యక్షపరచబడినప్పుడు అందరూ మారు మనసు పొందారు, అందరూ బాప్తీసం తీసుకున్నారు, విశ్వాసంలో కొనసాగుతూ ఉన్నారు. సడన్గా ఏమైందంటే యెరూషలేములో నుంచి కొంతమంది వచ్చి, ఆహా యేసు ప్రభు బలొకటి సరిపోదమ్మా, మనం ఇది చేయాలి, సున్నతి సంస్కారాన్ని ఆచరించాలి, మళ్ళీ మనం బలులు అర్పించాలి, మనం నైవేద్యాన్ని అర్పించాలి, మనం ఆ దహన బలి అర్పించాలి, ఇవన్నీ చెప్తూ ప్రజల్ని గలిబిలి చేశారు. ఈ మెల్లగా గలతీ సంఘస్థులు ఏం చేశారంటే మెల్లగా సువార్తను పక్కన పెట్టేశారు, యేసు ప్రభువును పక్కన పెట్టేశారు. క్రియల వలన నీతిమంతులు అవ్వాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే పౌలు గలతీ సంఘాన్ని గురించి మాట్లాడుతూ అంటాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమ పెట్టును? క్రీస్తు సిలువేయబడినట్లు మీ ముందు ప్రత్యక్షపరచబడను కదా. ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా. ఇంత త్వరగా క్రీస్తు ఎడలనున్న సరళత నుండి తొలగిపోదురని బాధపడుతున్నాడు. వాళ్ళు శరీరానుసారంగా బ్రతకడం నేర్చుకున్నారు కాబట్టి పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఆలోచించండి, ఎన్ని దొంగ బోధకులు వచ్చాయో. అదంతా ఒక ఎత్తు అంటే ఇంకోటి, యేసు ప్రభు సువార్తనే చెప్పట్లేదు ఈ రోజుల్లో. యేసు ప్రభు సిలువ గురించి చెప్పట్లేదు, ఆశీర్వాదం గురించి మాట్లాడుతున్నారు, స్వస్థతల గురించి మాట్లాడుతున్నారు. యేసు ప్రభు నీ బిల్డింగ్ గురించి కాదు, నీ సంపాదన, నీ బ్యాంక్ బ్యాలెన్స్ పైన కాదు ఇంట్రెస్ట్ ఉండింది. He's not interested in your bank balance, he's not interested in your buildings, he's not interested in your external blessings, but he's very much interested in your spirit. నీ ఆత్మ గురించి ఆయన తాపత్రయపడుతున్నాడు. నీ ఆత్మ గురించి ఆయన ఎంత బాధపడు. చూడండి ఈ మాట. ఈరోజు చాలామంది ప్రవచన వరము కలిగిన వాళ్ళని చెప్పుకుంటున్న వారు బ్యాంక్ నెంబర్లు చెప్తున్నారు, ఫోన్ నెంబర్లు చెప్తున్నారు, కానీ హృదయంలో ఉన్న పాపను గురించి చెప్పట్లేదు, పాపం గురించి చెప్పట్లేదు.
పాపాన్ని గురించి చెప్పట్లేదు, యేసు ప్రభు సిలువను గురించి చెప్పట్లేదు, యేసు ప్రభు కలువరి గిరిలో ఆయన చేసిన యాగాన్ని గురించి చెప్పట్లేదు, మారు మనసు గురించి చెప్పట్లేదు, నీతిని గురించి చెప్పట్లేదు, విశ్వాసం గురించి చెప్పట్లేదు, భౌతిక సంబంధమైన వాటి గురించి చెప్తున్నాను. ఈరోజు అందరికి ఎలాంటి బోధ కావాలంటే అలాంటి బోధే. నువ్వు అభివృద్ధి పొందుతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు ఇల్లు కట్టుకుంటావు, నీకు ప్రమోషన్ వస్తుంది, నీకు పెళ్ళి అవుతుంది, నీకు పిల్లలు పుడతారు. ఈ లోక సంబంధమైన విషయాలు చెప్తా ఉంటే మనం ఎంత పొంగిపోతామో. హృదయంలో ఉన్న పాపం, నీలో ద్వేషం. ఆ దినాల్లో సేవకులు ఎట్లా ఉండేవాళ్ళంటే, నీ హృదయము దేవుని ఎదుట సరిగా లేదు, నీ హృదయము ఘోర దుష్కార్యముతోనూ దుర్నీతి బంధకములతోనూ ఉన్నట్టు నాకు కనబడుతుంది అన్నాడు పేతురు గారు. ఒక ఆయన బాగా దేవునికి డబ్బులు ఇస్తా ఉన్నాడు, ఇంకొక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకుని ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, దేవునికి నీ డబ్బు కాదు కావాల్సింది, నీ ఆధ్యాత్మిక జీవితం, నువ్వు పాపములో ఉన్నావు, నీ పాపాన్ని విడిచిపెట్టు అంటే ఆయనకి ఎంత కోపం వస్తుందో. చర్చి బంద్ చేస్తాడు. ఈరోజు వాక్యము వాక్యమే, పాపాన్ని ఖండించేవారు కావాలి. హెల్త్ అండ్ వెల్త్ గాస్పల్ అయిపోయింది, రక్షణ సువార్త కాదు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం గురించి మాట్లాడుతున్నారు. దుర్బోధలు ఈరోజు మనం వింటున్నాం, ఎన్ని వింటున్నాం. యూట్యూబ్లో మనం అయ్యే ఎక్కువ శాతం అయ్యే కనబడుతున్నాం, టీవీలో ఎక్కువ అయ్యే కనబడతా ఉన్నాయి. దేవుని సిలువ గురించి, దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్లు బోధించేవారు లేరు. కలిపి చెరిపేవారు, మనుషుల మెప్పు పొందేవారు, మనుషుల దగ్గర లాభం సంపాదించుకొని మాటలను అటు ఇటు తిప్పేవారు, వంకరగా మాట్లాడేవారు ఎంతమంది కనబడుతున్నారు ఈరోజు. ఇలాంటి వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను అంటాడు. కాబట్టి ఈరోజు ఆ దినాల్లో అన్యబోధలు ఉన్నాయి. అయితే మనము వాక్యాన్ని తెలుసుకోవాలి. మనము నాటబడకపోతే there is an easy way you can get deceived అనమాట. నువ్వు మోసపోయే అవకాశం ఉంది.